హైదరాబాద్⁬లో గంజాయి చాక్లెట్లు తయారు చేస్తున్న ముఠాను పట్టుకున్నారు పోలీసులు. ఒడిశాకు చెందిన ముగ్గురు నిందితులను అదుపులోకి తీసుకున్నారు. ఒడిశా నుంచి చాక్లెట్లు తీసుకొచ్చి హైదరాబాద్లో అమ్ముతున్నట్లు గుర్తించారు. ఎనిమిది షాపుల్లో గంజాయి చాక్లెట్లు విక్రయించారని, స్కూల్ కాలేజ్ విద్యార్థులే టార్గెట్ గా అమ్ముతున్నట్లు చెప్పారు. ప్రతిరోజు వాడేవారికి ఈ గంజాయి చాక్లెట్లు ఇస్తున్నారని, షాపుల్లో దాచిపెట్టి రహస్యంగా అమ్ముతున్నట్లు చెప్పారు. సైబరాబాద్ పరిధిలో నార్కోటిక్ కేసులు ఎక్కువగా నమోదయ్యాయన్నారు శంషాబాద్ డీసీపీ నారాయణ రెడ్డి. గంజాయి చాక్లెట్ల విక్రయాలు ఎక్కడెక్కడ జరుగుతున్నాయో విచారణ జరుపుతున్నామంటున్నారు డీసీపీ నారాయణ. ఆయనతో మా ప్రతినిధి Kiran face to face.
Kothuru ప్రభుత్వ పాఠశాలలో గాంజాయి చాక్లెట్స్ కలకలం రేపింది. స్టూడెంట్స్ వీటిని తీసుకున్న తర్వాత వింతగా ప్రవర్తించారు. అయితే ఉపాధ్యాయులు పోలీసులకు సమాచారం ఇచ్చారు. పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేశారు. ఇదే అంశంపై మనతో మాట్లాడేందుకు శంషాబాద్ జోన్ డీసీపీ నారాయణ రెడ్డి గారు ఉన్నారు. వారితో మాట్లాడారు. నారాయణ రెడ్డి గారు, ఈ చాక్లెట్స్ సంబంధించి స్టూడెంట్స్ కి ఎవరు విక్రయిస్తున్నారు, మీరు ఎలా ఐడెంటిఫై చేశారు, అసలు ఎంతమంది పట్టుకున్నారు?
దీంతో మనకు ఇన్ఫర్మేషన్ అంటే జనవరి నైన్త్న మనకు ఇన్ఫర్మేషన్ రావడం జరిగింది. ఇట్లా ఈ చాక్లెట్స్ స్కూల్ చిల్డ్రన్స్కి ప్లస్ అన్ఎంప్లాయిడ్ యూత్కి అమ్ముతున్నారు అని రావడం జరిగింది. ఇమీడియట్గా మనం టీమ్స్ కాన్స్టిట్యూట్ చేసి ఈ కొన్ని షాప్స్ రైడ్ చేసినప్పుడు ఒక త్రీ షాప్స్లో ఈ చాక్లెట్స్ ఫార్టీ టూ ప్యాకెట్స్ మనం సీజ్ చేయడం జరిగింది. ఈచ్ ప్యాకెట్లో అరౌండ్ ట్వంటీ ఫైవ్ చాక్లెట్స్ ఉంటున్నాయి అండ్ ఒక ప్యాకెట్ ఒక టూ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు ఉంటుంది. అండ్ ఒక total forty two packets seize చేయడం జరిగింది. అంతా ఒక మనము వెయి చేస్తే ఒక ఎయిట్ కిలోస్ ఆఫ్ చాక్లెట్స్.